జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
సూత మహర్షి శౌనకాది మహర్షులందరికీ శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నాడు. సూత మహర్షి చెప్తూ ఉన్నాడు, ఓ మహర్షులారా, ఇక పరీక్షిత్తు తన యొక్క చతురంగ సైన్యముతోని దిగ్విజయాయ నిర్గతః, దిగ్విజయ యాత్ర కోసమని బయలుదేరాడు పరీక్షిన్ మహారాజు. తన బ్రహ్మాండమైనటువంటి అలంకృతమైనటువంటి రథములో పరీక్షిత్తు రథ గజ తురగ పదాతి దళములతో బయలుదేరాడు దిగ్విజయ యాత్రకు. భద్రాస్వం కేతుమాలంచ భారతంచ ఉత్తరాన్ కురూన్, భద్రాస్వము, కేతుమాలము, భారతము, ఉత్తర కురు ప్రాంతము, ఇలా అన్నింటినీ జయిస్తూ ఆ రాజులందరినీ కూడా జయిస్తూ వారి నుండి కప్పములను తీసుకుంటూ పరీక్షిన్ మహారాజు ముందుకు వెడుతూ ఉన్నాడు. అలాగా ఆయన దిగ్విజయ యాత్ర చేస్తూ ఉంటే అక్కడక్కడ కొంతమంది కృష్ణుడి యొక్క మాహాత్మ్య సూచకం, శ్రీకృష్ణ వైభవాన్ని సూచించే విధంగా పరీక్షిన్ మహారాజు యొక్క పూర్వుల వృత్తాంతాన్నందరూ కూడా కొందరు చెప్పుకుంటూ ఉంటే, కొందరు పాడుకుంటూ ఉంటే ఈ పరీక్షిన్ మహారాజు అవన్నీ కూడా వింటూ వెడుతూ ఉన్నాడు, దిగ్విజయ యాత్ర చేస్తూ ఉన్నాడు. కొన్ని చోట్ల పరీక్షిన్ మహారాజు వింటూ ఉన్నాడు ఏమని, ఆత్మానంచ పరిత్రాతం, అశ్వత్థామ వేసినటువంటి బ్రహ్మాస్త్రము నుండి శ్రీకృష్ణ భగవానుడే తనను కాపాడిన విషయాన్ని కొందరు చెప్పుకుంటూ ఉన్నారు. ఆ విషయాన్ని పరీక్షిన్ మహారాజు వింటూ ఉన్నాడు. స్నేహంచ వృష్ణి పార్థానాం, పాండవులకి యాదవులకి ఉండేటటువంటి స్నేహాన్ని గురించి కొందరు చెప్పుకుంటూ ఉన్నారు. తేషాం భక్తించ కేశవే, అలా వారు యాదవులకు పాండవులకు ఉండేటటువంటి భక్తిని గురించి స్నేహాన్ని గురించి చెప్పుకుంటూ ఉంటే ఆ చెప్పుకునేటటువంటి వారిలో కృష్ణుడి పట్ల ఉండే భక్తిని పరీక్షిత్ మహారాజు గుర్తిస్తూ ఉన్నాడు, గమనిస్తూ ఉన్నాడు, ఆనందిస్తూ ఉన్నాడు. అలాగా పరీక్షిత్ మహారాజుకి ఇంకా చాలా ఆనందము కలుగుతుంది ఇలా చెప్పుకునేటటువంటి వారిని చూసి. అందుకని వారికందరికీ కూడా అలా కృష్ణ కథామృతగానము చేసేటటువంటి వారికందరికీ కూడా మహాధనాన్ని వాసాంసి దదౌ, ధనాదులు ఇస్తూ ఉన్నాడు, వస్త్రాదులు ఇస్తూ ఉన్నాడు, హారాలు ఇస్తూ ఉన్నాడు పరీక్షిత్ మహారాజు. ఇంకా కొంతమంది ఏం చెప్పుకుంటున్నారంటే మహాపురుషుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు తన తాతలకు, అంటే పరీక్షిత్ మహారాజు తాతలకు, పాండవులకు సారథ్యం చేశాడని, అంతేకాకుండా పాండవుల సభలో కూడా ఒక సభ్యుడిగా ఉండేవాడని, మహాపురుషుడైనటువంటి పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణ భగవానుడు పాండవులకు ఒక సేవకుడిగా కూడా పనిచేశాడని, అంతేకాకుండా పాండవులకు ద్యూత కార్యము కూడా చేశాడని, అంతేకాకుండా అంతటి మహాపురుషుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు పాండవులని అనువర్తిస్తూ ఉండేవాడని, ఒక భృత్యుడిలాగా సేవ చేస్తూ ఉండేవాడని, అంతేకాకుండా పాండవులకు రాజ్యాధికారము వచ్చిన తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ఆ సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి పాండవులను స్తోత్రము కూడా చేశాడట. అంతేకాకుండా శ్రీకృష్ణ భగవానుడు పాండవులకు నమస్కారం కూడా చేశాడట. ఇవన్నీ చెప్పుకుంటూ ఉన్నారు అందరూ. ఈ పరీక్షిత్ మహారాజు వింటూ ఉన్నాడు. అట్లా అందరూ చెప్పుకుంటూ ఉండేటటువంటి కృష్ణ వైభవాన్ని, కృష్ణుడికి పాండవులకు ఉండేటటువంటి స్నేహాన్ని, కృష్ణుడికి పాండవుల మీద ఉండేటటువంటి ప్రేమను, కృష్ణుడిలో ఉండేటటువంటి సౌలభ్యాన్ని, వీటన్నింటినీ విన్న తర్వాత పరీక్షిత్ మహారాజు యొక్క హృదయము బాగా ద్రవించి భక్తిం కరోతి నృపతి చరణారవిందే, శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్య చరణారవిందములను మనసులోనే ధ్యానము చేస్తూ సాష్టాంగ నమస్కారము చేస్తూ ఉన్నాడు ఆ పరీక్షిత్ మహారాజు. అలా తన యొక్క దిగ్విజయ యాత్ర సాగుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.